అరుణాచల గిరి ప్రదక్షిణం చేసేవారు ఒక్క అడుగు వేసినంత మాత్రాన్నే భూలోకాన్ని, రెండవ అడుగుతో అంతరిక్షాన్ని, మూడవ అడుగుతో స్వర్గాన్ని పొందుతారు. అలాగే మొదటి అడుగుతో మానసికంగా చేసిన పాపం, రెండవ అడుగుతో వాక్కు ద్వారా చేసిన పాపం, మూడవ అడుగుతో శరీరం ద్వారా చేసిన పాపం తొలగిపోతుంది. ఒక్క అడుగుతోనే సకల పాపాలు నశిస్తాయి. మహిమాన్వితమైన ఈ అరుణగిరికి నాలుగు దిక్కుల దేవతలు ఉంటారు. తూర్పు దిశలో సూర్యుడు, దక్షిణ దిశలో విశ్వామిత్రుడు, పడమర దిశలో వరుణుడు, ఉత్తర దిక్కున త్రిశూలము రక్షణగా ఉన్నాయి. అరుణగిరి వ్యాపించిన 2 యోజనాల పర్యంతం వీరు రక్షకులుగా ఉంటారు. అరుణాచలానికి ఉత్తర భాగంలోని శిఖరం మీద పెద్ద వటవృక్షం ఉంది. దాని నీడ ఎంతో విశాలంగా వ్యాపించి అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. పవిత్రమైన ఆ వటవృక్షం క్రింద సిద్ధుని రూపంలో పరమేశ్వరుడు నిత్యం నివసిస్తూ ఉంటాడు. అష్టదిక్పాలకులు ఈ గిరి చుట్టూ అష్టదిక్కుల్లో ఉండి స్వామిని సేవిస్తూ ఉంటారు. వీరు కూడా తమ చేతులతో స్వయంగా 8 లింగాల్ని అరుణగిరి కొండ మీద స్థాపించారు. శివభక్తులైన కొందరు రాజులు ఇక్కడ ఒక మహామండపాన్ని నిర్మించారు. ఈ గిరి మూలం ఆగమార్థవిధుడైన వామదేవుని చేత సేవింపబడుతోంది. ఇక్కడ అగస్త్యముని, వశిష్ఠముని లింగాల్ని స్థాపించి కఠోరమైన తపస్సు చేశారు. సోనానది ఇక్కడ తీవ్రమైన తపస్సు చేసి గంగకి అభిముఖంగా ప్రవహించే వరాన్ని పొందినది. పవిత్రమైన ఈ సోనానది అరుణగిరిని చుట్టి ప్రవహిస్తోంది. అరుణగిరికి వాయవ్య దిశలో వాయుతీర్థం ఉంది. ఇందులో స్నానం చేశాకే వాయుదేవుడు ప్రపంచంలోని అన్ని జీవులకి ప్రాణస్వరూపుడిగా మారాడు. ఈ గిరికి ఉత్తర దిశలో సౌగంధికమల శోభితమైన చక్కని రాజహంసలతో నిర్మలమైన జలాలతో నిండిన కుబేర తీర్థం ఉంది. ఈ గిరికి ఈశాన్య దిశలో ఈశాన్య తీర్థం నెలకొంది. ఈ దివ్య తీర్థంలో స్నానం చేసిన తరువాతే శ్రీహరి అత్యంత సుందరుడై లక్ష్మీదేవిని చేపట్టి విష్ణుత్వాన్ని పొందాడు. ఈశాన్య తీర్థంలో స్నానం చేసి నవగ్రహాల్ని ఆరాధిస్తే సమస్త గ్రహదోషాలు తొలగిపోతాయని ప్రతీతి. ఈశాన్య తీర్థం చుట్టూ దుర్గాదేవి, గణపతి, కుమారస్వామి, క్షేత్రపాలుడు, సరస్వతీదేవి ఉన్నారు. అరుణాచల పర్వతానికి అన్ని దిక్కులలో గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి, సోననది, మహానది దేవతలు అంతర్వాహినులుగా ప్రవహిస్తూ తమ తమ శక్తులతో అరుణగిరినాథుణ్ణి సేవిస్తున్నారు. అరుణగిరికి దక్షిణ దిశలో మహిమాన్వితమైన అగస్త్య తీర్థం ఉంది. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో అగస్త్య మహర్షి శిష్య సమేతంగా ఈ తీర్థంలో స్నానం చేసి అరుణగిరినాథుణ్ణి సేవిస్తూ ఉంటారు. పవిత్రమైన ఈ తీర్థంలో స్నానం చేసిన వారికి సకల భాషా కోవిదత్వం లభిస్తుంది. ఈ గిరికి ఉత్తర దిశలో దివ్యమైన వశిష్ఠ తీర్థం ఉంది. ఈ తీర్థంలో స్నానం చేస్తే సకల వేదార్థ జ్ఞానం లభిస్తుంది. ప్రతి ఆశ్వయుజ మాసంలో మేరు పర్వతం మీద నివసించే వశిష్ఠ మహర్షి ఇక్కడికి వచ్చి తీర్థంలో స్నానం చేసి స్వామిని అర్చించి వెళతారు. అరుణగిరికి ఈశాన్య భాగంలో గంగా తీర్థం ఉంది. ఇది సర్వపాప ప్రణాశిని. ప్రతి కార్తీక మాసంలో గంగాది సకల నదులు వచ్చి ఈ తీర్థంలో కలుస్తాయి. అలాగే అరుణగిరినాథుడి సన్నిధిలో ఉన్న బ్రహ్మతీర్థం ఎంతో విశేషమైనది. ఈ తీర్థంలో స్నానం చేసిన వారికి బ్రహ్మహత్య పాపాలు కూడా తొలగిపోతాయి. ప్రతి మార్గశిర మాసంలో సత్యలోకం నుండి బ్రహ్మదేవుడు ఇక్కడికి వచ్చి ఈ తీర్థంలో స్నానం చేసి స్వామిని అర్చించి వెళతాడు. ఈ అరుణగిరి శిఖరం మీద ఇంద్రతీర్థం ఉంది. ప్రతి పుష్యమాసంలో ఇంద్రుడు ఇక్కడికి వచ్చి స్నానం చేసి స్వామిని సేవిస్తూ ఉంటాడు. అరుణగిరినాథుడు సన్నిధిలో శివతీర్థం ఒకటి ఉంటుంది. పూర్వం శివుడు బ్రహ్మ కపాలంతో సహా ఇక్కడికి వచ్చి స్నానం చేశాడు. ప్రతి మాఘమాసంలో పరమేశ్వరుడు రుద్రగణ పరివేష్టితుడై ఇక్కడ నిలిచి ఉంటాడు. ఇక్కడి ఆగ్నేయ దిశలో వెలసిన ఆగ్నేయ తీర్థంలో స్నానం చేశాకే అగ్నిదేవుడు స్వాహాదేవిని చేపట్టాడు. ప్రతి ఫాల్గుణ మాసంలో మన్మధుడు ఇక్కడికి వచ్చి స్నానం చేసి స్వామిని సేవిస్తాడు. అరుణగిరికి ఉత్తర దిశలో సూర్యతీర్థం ఉంటుంది. ఇది సకల రోగ నివారిణి. ప్రతి వైశాఖ మాసంలో వాలఖిల్యాది మహర్షులతో పాటు సూర్యుడు, వేదాలు ఈ తీర్థంలో స్నానమాచరిస్తాయి. ఈశాన్య నదిలో ఉన్న అశ్విని తీర్థంలో స్నానం చేసి అశ్విని దేవతలు అరుణగిరినాథుణ్ణి సేవించుకుంటారు. శోణగిరికి దక్షిణంలో పాండవ తీర్థం ఉంది. పూర్వం పాండవులు ఈ తీర్థంలో స్నానం చేసి రాజ్యలాభాన్ని పొందారు. భూదేవి సకల ఓషధులతో సకల దేవతలతో కలిసి జ్యేష్ఠమాసంలో ఇక్కడికి వచ్చి స్వామిని సేవించుకుంటుంది. పరమ పవిత్రమైన ఈ అరుణాచలాన్ని గంగానది పాదాలలో, యమునా నది మధ్య భాగంలో, నర్మదా నది శిరోభాగంలో నిలవబడి నిరంతరం సేవిస్తూ ఉంటాయి. ఈ గిరి చుట్టూ ఇంకా ఎన్నో తీర్థాలు ఉద్భవించాయి. వాటన్నింటి గురించి చెప్పడం ఎవరికీ వశం కాదు. కృతయుగంలో అగ్నిమయంగా ఉన్న ఈ అరుణలింగం త్రేతాయుగంలో రత్నాచలం అన్న పేరుతో విలసిల్లింది. అదే ద్వాపర యుగంలో హేమ పర్వతంగా ప్రసిద్ధి చెందింది. ఆ పర్వతమే కలియుగంలో మరకతాచలంగా వ్యాపించింది. ఎన్నో యోజనాలు విస్తరించిన ఈ అగ్నిమయ లింగానికి మహర్షులందరూ ప్రదక్షిణాలు చేసి ప్రార్థించగా ఈ అగ్నిమయ లింగం లోకక్షేమం కోసం తన ప్రకాశాన్ని, తేజస్సును గుప్తంగా ఉంచుకుని ఒక పర్వత ఆకారాన్ని ధరించింది. ప్రదక్షిణ అంటే ప్ర అంటే బలంగా పాపాల్ని కొట్టి తరిమేసేది. దా అంటే సకల కోరికలన్నీ తీర్చేది. క్షీ అంటే కర్మల ఫలితాలన్నీ క్షీణింపజేసేది. నా అంటే ముక్తి ప్రదాయకమైనది అని అర్థం. ప్రదక్షిణ యొక్క అర్థం ఇది. పవిత్రమైన అరుణాచలం స్ఫటికమయమని, స్వయం ప్రభావమైనదని ధ్యానిస్తూ ప్రదక్షిణ చేయాలి. ఓం శ్రీ అరుణాచల శివాయ నమః. ఓం నమః శివాయ.